Very disrespectful అట్లా మాట్లాడడం అన్నది. మైక్ ఉంది కదా అని చెప్పి, అండ్ తను అడిగి నవ్వుతున్నారు కూడా మళ్ళీ, మైక్ ఉంది కదా అని చెప్పి I don't think అలా మాట్లాడడం కరెక్ట్ ఏమో నాకు అనిపించింది. మరి I don't know if it's it's సినిమాలో హీరో డ్రగ్ అడిక్ట్ అంటే రియల్ లైఫ్ కూడా అదే పని చేస్తుంటారు. అలా కాదు కదా, ఇది బే- అది సినిమా, అది అది మర్చిపోతున్నారు ఆ విషయం, సినిమా అనేది. సో I feel that ఇది ఈ కాన్వర్సేషన్ చేయడం కూడా ఇది చాలా బేసిక్ కాన్వర్సేషన్ ఇది. నాకు పర్సనల్ గా నాకు ఏమనిపిస్తుంది అంటే, జస్ట్ because mic పట్టుకొని ఆ, మన చేతిలో మైక్ ఉందనో, లేకపోతే హీరో అక్కడ కూర్చుని ఉన్నాడనో, లేకపోతే ఇంకెవరైనా ఉన్నారేమో, మేము ఆన్సరబుల్ పొజిషన్ లో ఉన్నాం కదా అని చెప్పి అలా అనేయడం కరెక్ట్ కాదు. That's not right. ఇంకా అది వాళ్ళకి వాళ్ళు రియలైజ్ అవ్వాలి. Because ఎవరైతే నన్ను క్వశ్చన్ అడిగారో, నాకు ఆ పేరు నాకు తెలియదు. జస్ట్ ఫైవ్ మినిట్స్ ముందు నన్ను ఇంటర్వ్యూ కోసం రిక్వెస్ట్ చేశారు. సడన్ గా వచ్చి పట్టుకుని మైక్ పట్టుకునేసరికి పద్ధతి మారిపోయింది. సో అక్కడ కూర్చుని మైక్ పట్టుకోవడంలో ఏదో ఒక పవర్ అయితే ఫీల్ అవుతున్నారు. ఇక్కడ ఉన్నాడు, సినిమా ఉంది, ఇప్పుడు ఇతనికి ఇతను కరెక్ట్ గా సమాధానం చెప్పకపోయినా, ఏం చేయకపోయినా, సినిమా తీసుకుంది, ప్రొడ్యూసర్ డబ్బులు పెట్టి తీసిన సినిమా, ఇదంతా కూడా ఒక big things are at stake, right? So అదేదో ఒకటి జరుగుతుంది, but that's that's not healthy that's not healthy at all.